హాయ్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణకు సంబంధించినటువంటి చేయూత మరియు ఆసరా పెన్షన్ గురించి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంచి సమాచారం అందించింది అనే చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే 2000 అలాగే 4000 చొప్పున దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, ఇతర కేటగిరీ వాళ్లకు అయితే ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవేళ అధికారంలోకి వస్తే ప్రస్తుతం ఉన్న 2000కు ఇంకా 2000 యాడ్ చేసి, అలాగే 4000 ఉన్న తీసుకున్న వారికి ఇంకా 2000 యాడ్ చేసి 6000 చొప్పున ప్రతి నెల వారి ఖాతాలో జమ చేస్తామని హామీ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు అయినా కూడా ఇప్పటివరకు దాని గురించి ఎలాంటి స్పందన లేకపోవడంతో లబ్ధిదారులు ఎంతగానో ఆందోళనకు గురవుతున్నారు. ఈ ఆసరా మరియు చేయూత పెన్షన్ డబ్బులు ఇస్తారా లేదా అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా సమాచారం అందిస్తాను. దీనికి మీరు ముందుగా చేయాల్సింది వీడియో పూర్తి వరకు చూడడం. వీడియోని పూర్తి వరకు చూస్తేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని పూర్తి వరకు చూసి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే నాకు కొంచెం మోటివేషన్గా ఉండి ఇలాంటి వీడియోలు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరంలో జనవరి 26 తేదీన 4 పథకాలను లాంఛనంగా ప్రారంభించింది. అవి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు మరియు రైతు భరోసా. ఈ 4 పథకాలను ప్రస్తుతం అయితే రన్ అవుతూనే ఉన్నాయి. ఈ ప్రాసెస్ మొత్తం అంటే ప్రతి ఒక్కరికి ఈ పంపిణీ జరగడానికి మార్చి 31లోగా ఇవన్నీ జరుగుతాయి అని ప్రభుత్వం అయితే సమాచారం ఇచ్చింది. దానికోసమే ఈ ఆసరా మరియు చేయూత పెన్షన్ డబ్బులు అయితే ఆగిపోతున్నాయి అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇవైతే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన సమాచారం. కానీ ఇప్పుడు దీనిలో చాలా మార్పులు అయితే జరిగాయి. మార్చి మొదటి వారంలోనే ఈ చేయూత పెన్షన్ను అందించేందుకు ప్రభుత్వం అయితే వినతులను జారీ చేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం దివ్యాంగులకు సంబంధించి అప్పుడప్పుడు కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటుంది. తద్వారా దివ్యాంగులు ముందడుగు వేయడానికి వీలవుతుంది. తాజాగా పెన్షన్కు సంబంధించి మంత్రి సీతక్క చేసిన ప్రకటనపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటనలు చేసింది. ఏంటంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ముసలివారికి, వితంతువులకు, బీడీ కార్మికులకు 2000, దివ్యాంగులకు 4000 చొప్పున పెన్షన్ ఇవ్వగా, తాము అధికారంలోకి రాగానే 2000 ఉన్న పెన్షన్ను 4000కు, అలాగే 4000 ఉన్న వారికి వేలకి పెంచుతామని చెప్పింది. కానీ ఇప్పటివరకు అలా చేయలేదు. దాంతో వారంతా ఎప్పుడు పెన్షన్ పెంచుతారా అని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆ తరుణం వస్తున్నట్టు కనిపిస్తుంది. మహిళా, శిశు, దివ్యాంగుల సంక్షేమ శాఖల మంత్రి సీతక్క తాజాగా పెన్షన్కు సంబంధించి కీలక ప్రకటన చేశారు. దివ్యాంగుల పెన్షన్ను త్వరలోనే 6000కు పెంచుతామని అన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగిన దివ్యాంగుల రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలను మంత్రి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా పెన్షన్ పెంపుపై ఆమె మాట్లాడారు. అలాగే దివ్యాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను నింపుతామని అన్నారు.
మిగతా వారికి పెంపు. పెన్షన్ పెంపు అనేది ఒక దివ్యాంగులకు మాత్రమే ఉండదు. పెంచితే అన్ని రకాల పింఛన్దారులకు పెంపు ఉంటుంది. ఈ రకంగా చూస్తే వృద్ధులు, బీడీ కార్మికులు ఇలాంటి అందరికీ పెంపు వస్తుంది. అందువల్ల పెన్షన్ పెంపు అనేది ఇప్పుడు కీలకంగా మారింది. పెంపుడు ఎప్పుడు అనేది మంత్రి క్లారిటీ ఇవ్వలేదు. అతి త్వరలోనే అన్నారు. అది ఎప్పుడు మాత్రం చెప్పలేదు. కానీ మ్యాక్సిమం అయితే ఈ మార్చి నెలలో మాత్రం ఈ పెన్షన్ డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నట్టు సమాచారం వచ్చింది. ఈ పెన్షన్ డబ్బులు అనేది అన్ని రకాల పెన్షన్దారులకు అయితే ఉంటుంది. ఇక గత నెల యొక్క పెన్షన్ డబ్బులు అయితే రాబోయే 2 రోజుల్లోనే ఖాతాలో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన చేశారు. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని లైక్ చేయండి.